నా పేరు Srinivasulu Reddy Gangasani. I'm cardiologist working in Atlanta for the last 15 years. ఇండియాలో పుట్టింది నాగర్ కర్నూలులో. గ్రాండ్ పేరెంట్స్ ఇద్దరు farmers. So father is from Rayapakula village in Gopalpet mandal, mother Manthati, Nagar Kurnool మండల్లో. So చిన్నప్పటి నుంచి ఊళ్ళో అసలు మంతటిలో చదువుకున్నప్పుడు 5th class మంతటిలో చదివాను. సో ఆ ఫార్మింగ్ అవంతా బాగా ఇంట్రెస్టింగ్గా ఉండేది. సో తర్వాత ఫాదర్ మెకానికల్ ఇంజనీర్ కావడం వల్ల సో అన్ని ప్రాజెక్టులకు తిరిగేవాళ్ళు. శ్రీశైలం ప్రాజెక్టులో కొన్ని రోజులు ఉన్నారు, నాగార్జున సాగర్లో కొన్ని రోజులు ఉన్నారు, పోచంపాడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో కొన్ని రోజులు పనిచేస్తున్నారు. సో అట్లా తిరుగుతూ తిరుగుతూ శ్రీశైలం ప్రాజెక్ట్ ద్వారా కొల్లాపూర్లో ఒక 4-5 ఇయర్స్ ఉన్నారు. అక్కడ ఎడ్యుకేషన్ 7th standard వరకు అక్కడ చదవడం జరిగింది. 7th class అయిన తర్వాత గురుకుల విద్యాలయం టెస్ట్లో సెలెక్ట్ అయ్యి సో నల్గొండలోని సర్వేల్లో గురుకుల విద్యాలయంలో చదవడం జరిగింది 8th నుంచి 10th వరకు. That was one of my turning points in my life, that going to Sarvail, which is a great institution from a boarding school point of view, from a competition point of view. It was really a good education with a good competition with all my colleagues. So that was a turning point. Then I went to a medical school in Kurnool Medical College at the University of Health Sciences. దాంట్లో కూడా మంచి ఫోర్త్ ఇయర్ ఫార్మకాలజీలో ఫస్ట్ గోల్డ్ మెడల్ వచ్చింది. ఆ గోల్డ్ మెడల్ వచ్చిన తర్వాత ఇంకా గోల్డ్ మెడల్స్ తెచ్చుకోవాలని ఇంకా ఎక్కువ సంకల్పంతో ఇంకా కష్టపడి మళ్ళీ ఒక 3 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. తర్వాత చిన్నప్పటి నుంచి కూడా అమ్మ ప్రోద్బలం చాలా ఎక్కువగా ఉండేది డాక్టర్ కావాలని. సో అమ్మ సంకల్పంతో, ఫాదర్ ప్రోత్సాహంతో I think doctor కావడానికి I think వాళ్ళిద్దరూ చాలా హెల్ప్ చేశారు. ఫ్యామిలీ హెల్ప్ చాలా ఉండేది, కానీ ఎస్పెషల్లీ మా అమ్మగారి సంకల్పం వల్ల I think నేను డాక్టర్ ఈరోజు ఈ సిచ్యువేషన్లో ఉన్నానంటే I think మా అమ్మగారి సంకల్పము, దయ అని నేను అనుకుంటున్నాను.
సో ఫ్యామిలీ ఎంతమంది సార్ మొత్తం?
I mean నలుగురము, అందరం అబ్బాయిలమే. సో అన్న ఫార్మసిస్ట్, బహ్రెయిన్లో పనిచేసి ఇప్పుడు వచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డాడు. ఒక తమ్ముడు సైనిక్ స్కూల్లో చదివి ఇండియన్ మిలిటరీ అకాడమీలో ఉండి మిలిటరీలో పనిచేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఇంకొక బ్రదరు నార్త్ కరోలినాలో ఇంజనీరింగ్ చేసి షార్లెట్లో సెటిల్ అయ్యారు.
అమెరికా ఎట్లా వచ్చారు?
91లో ఇంటర్న్షిప్ చేస్తున్నప్పుడు సో అక్కడ అమెరికా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వెళ్ళారు అప్పుడు. సో వాళ్ళు మా సీనియర్స్. సో వాళ్ళు చెప్పే విషయాలు చూస్తే I think మనకు అమెరికా వెళ్తే ఇంకా బెటర్ ఫెసిలిటీస్ ఉంటాయి, మన నాలెడ్జ్ బేస్ బాగా పెంచుకోవచ్చు అనే ఉద్దేశంతో ఎగ్జామ్స్ రాయడం స్టార్ట్, టోఫల్ రాయడము, GRE రాయడము, సో అప్లై చేయడం స్టార్ట్ అయింది. సో అదే టైంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా ప్రిపేర్ అవుతున్నాము. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో పీజీ వచ్చేసింది. పీజీ చేస్తున్నా కూడా నా మనసు అంతా అమెరికాలో ఇంకా మేము చేసే అక్కడ చేసే, ఇప్పుడు హార్ట్ అటాక్ పేషెంట్తో వస్తే అక్కడ మేము చేసే ట్రీట్మెంట్కు అమెరికాలో ట్రీట్మెంట్కు చాలా తేడా ఉండేది ఆ రోజుల్లో. సో అప్పుడు అనిపించేది, అరే మనము అమెరికాలో వంటి దేశంలో ఉంటే ఇంకా ఎక్కువ నేర్చుకోవచ్చు, ఇంకా ఎక్కువ హెల్ప్ చేయొచ్చు అనే ఉద్దేశంతో 93లో అమెరికా రావడం జరిగింది. వచ్చిన తర్వాత US United States medical licensing exams ఒక 8 మంత్స్లో ఎగ్జామ్స్ తీసుకున్నాను. తీసుకొని 1994 జూలైలో రెసిడెన్సీలో జాయిన్ కావడం జరిగింది మిషిగన్లో.
ఆ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి అనాలిసిస్?
ఇండియా స్టాండర్డ్స్ థియరటికల్గా చాలా బాగుంటాయి. I think నేను ఎప్పుడు రెసిడెన్సీలో ఉన్నప్పుడు కానీ ఇంటర్న్షిప్లో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు ఎవరు నేను ఏదైనా చెప్తే థియరీ గురించి ఎవరు క్వశ్చన్ చేసేవాళ్ళు కాదు. మన నాలెడ్జ్ బేసు ఇక్కడ నాలెడ్జ్ బేస్ కంటే చాలా ఎక్కువ ఉంటుంది. సో ఎగ్జామ్స్ కొద్దిగా టఫ్ అనిపించినా ఇనీషియల్గా ఒకసారి ఆ ప్రాసెస్ నేర్చుకున్న తర్వాత ఎగ్జామ్స్ రావడం అంత కష్టం కాదు. మనకు అంత నాలెడ్జ్ బేస్ అంత ఉంటుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్ అంత ఎక్కువ ఉండదు. మనం అన్ని చూసి కొన్ని కొన్ని కేసులు చూసుండము, కొన్ని కొన్ని డయాగ్నోస్లు చూసుండము. ఎందుకంటే మనకు ఆ డయాగ్నోస్ చేయడానికి చాలా ఖర్చు అవుతుంది. సో థియరటికల్గా తెలిసినా కూడా ప్రాక్టికల్గా కొద్దిగా నాలెడ్జ్ ఉండదు. సో ఒకసారి ఆ చదవడం స్టార్ట్ చేసి కొంత క్లినికల్ ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే exams not that difficult to go through and get a good score.
అంటే ఇప్పుడు అమెరికాకి వచ్చినా కూడా ఈజీగా మెడిసిన్ అయిన వాళ్ళు ఎలా వస్తే బాగుంటుంది?
అమెరికాలో మెడిసిన్ చేయాలంటే ఒక 4 years under graduate course, pre medical course like biology, organic chemistry అటువంటివి చేసి తర్వాత మళ్ళీ 4 years medical school చేసి అప్పుడు ఎగ్జామ్స్ తీసుకొని పాస్ అవుతారు. పాస్ అయిన తర్వాత రెసిడెన్సీ ఇంటర్న్షిప్, రెసిడెన్సీ, ఫెలోషిప్ చేసుకుంటారు. ఇండియాలో మనము 12th grade తర్వాత డైరెక్ట్గా మెడిసిన్కి వెళ్తాం. డైరెక్ట్గా మెడిసిన్కి వెళ్ళినప్పుడు సో మనకు కొద్దిగా టైం సేవ్ అవుతుంది. అది మన నాలెడ్జ్ బేస్ చాలా ఉంటుంది. మనకి థియరటికల్గా బాగా నేర్చుకుంటాము. ఆ థియరీని యూజ్ చేసుకొని మనము రెండు విధాలుగా రావచ్చు. ఒకటి అక్కడే ఎగ్జామ్స్ తీసుకొని ఎగ్జామ్స్ పాస్ అయ్యి మంచి స్కోర్స్ వస్తే డైరెక్ట్ అప్లై చేసుకొని ఇంటర్వ్యూస్కి వచ్చి ఒకటి చేసుకోవచ్చు. రెండవది నాన్ క్లినికల్ సబ్జెక్ట్స్ ద్వారా ఐదర్ ఫిజియాలజీ కానీ ఫార్మకాలజీ కానీ వాటితో యూనివర్సిటీస్లో అప్లై చేసి నాన్ క్లినికల్కి వచ్చేసి ఆ నాన్ క్లినికల్ చేస్తూ ఇక్కడ ఎగ్జామ్ తీసుకొని ఇక్కడ అప్లై చేసుకోవడం, అది రెండవ పద్ధతి. I think రెండు విధాలుగా ఇప్పుడు వస్తున్నారు. సో రెండవ పద్ధతి కొద్దిగా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ హెల్త్ కానీ ఫార్మకాలజీ కానీ వచ్చినప్పుడు ఇక్కడ ఎన్వైరన్మెంట్ అంతా అలవాటు అయిపోతుంది. Not only that, ఇప్పుడు ఒకటి కొత్తది క్లినికల్ ఎగ్జామ్ అని పెట్టినారు, మేము ఉన్నప్పుడు ఉండేది కాదు. సో USMLE pass అయినా కూడా ECFMG అంటే సర్టిఫికేషన్ రావాలంటే to apply for the residencies you need to pass the clinical exam. ఆ క్లినికల్ ఎగ్జామ్ పాస్ కావాలంటే ఇక్కడ ఉంటేనే అది సాధ్యమవుతుంది. సో ఇట్లా వేరే ఎంఎస్ ద్వారా చేయడానికి వచ్చి తర్వాత USMLE pass అయ్యి, క్లినికల్ ఎగ్జామ్ పాస్ అయిపోతే వాళ్ళకు I think కొద్దిగా ఎక్స్పీరియన్స్, ఈజీగా రెసిడెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో ఇప్పుడు అమెరికాకి రావాలి అంటే డాక్టర్స్కి సరిగా ఆపర్చునిటీస్ లేవు అనే అపోహ ఉంది మనకి తెలుగు ఇండియన్స్లో.
అమెరికాలో డాక్టర్స్కు మోస్ట్లీ రెసిడెన్సీ టైంలో టఫ్ అవుతుంది. సో మామూలుగా అమెరికాలో ఒక 30,000 రెసిడెన్సీ పొజిషన్స్ ఉంటాయి ఎవ్రీ ఇయర్. ఆ 30,000లో almost 20,000 will be taken by the local graduates. So మన foreign medical graduates or international medical graduates వాళ్ళకు ఒక 10,000 ఓపెనింగ్స్ ఉంటాయి. ఆ 10,000 ఓపెనింగ్స్కు మామూలుగా about 25,000 to 30,000 people apply చేస్తారు. సో మనకు ఆల్మోస్ట్ 40 to 50% పీపుల్కి మాత్రమే రెసిడెన్సీ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అదే లోకల్ గ్రాడ్యుయేట్స్కు 97% people will get into residency somewhere or the other into the speciality what they want. So మన ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ చాలామంది వచ్చే వరకు అప్పుడు వాళ్ళకు ఈ రెసిడెన్సీ రావాలంటే అది మంచి స్కోర్ ఉండి కానీ, రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ ఉండి కానీ, లేకపోతే మంచి రికమెండేషన్ లెటర్స్ ఉండి కానీ, ఆ ఎక్స్పీరియన్స్ వాటిని చూసి రెసిడెన్సీ ఇస్తారు. సో 50% ఛాన్సే ఉంది కాబట్టి అక్కడ ప్రాబ్లం అనిపిస్తుంది. కొద్దిగా బార్డర్ లైన్ స్కోర్స్ ఉండి, లేకపోతే మంచిగా రికమెండేషన్ లెటర్ లేని వాళ్ళకు, రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకు కొద్దిగా ఎవ్రీ ఇయర్ అప్లై చేస్తూ చేస్తూ ఒక 4-5 ఇయర్స్ పట్టడం జరుగుతుంది ఆ రెసిడెన్సీ రావడానికి.
అంటే ఇక్కడ మెడికల్ ఆపర్చునిటీస్ పరంగా కూడా ఎలా ఉంటుంది?
అంటే దేని?
రెసిడెన్సీ అయిపోయాక జాబ్స్ కానీ, అంటే ఉన్న మనం జనరల్గా ఓన్ క్లినిక్స్ పెట్టుకోవచ్చా లేదా మనకి జాయిన్?
రెసిడెన్సీ అయిపోయిన తర్వాత టూ ఆప్షన్స్ ఉంటాయి. మనం ఎదురు జాబ్కైనా వెళ్ళిపోవచ్చు, లేకపోతే నీకు అదే స్పెషాలిటీలో ఫెలోషిప్ చేసుకోవాలంటే దాంట్లో next ఫర్దర్ ఎడ్యుకేషన్ పర్సూ చేసుకోవచ్చు. జాబ్కి వెళ్ళాలంటే టూ టైప్స్ చేసుకోవచ్చు. ఒకటి, you can join an academic center or administrative center where you work for a hospital or a group, or you can start your own practice. Both of them are pretty easy. ఒక ఫస్ట్ 2-3 ఇయర్స్ ఆ సిస్టమ్ నేర్చుకోవడము కొద్దిగా కష్టం అవుతుంది. బట్ 2-3 ఇయర్స్ తర్వాత I think you'll be very comfortable in doing the practice as well as running the practice.
సరే, ఈ లాట్ ఆఫ్ స్పెషలైజేషన్స్ ఉంటాయి కదా సార్ అమెరికాలో, అంటే ప్రతి దానికి ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. ఇప్పుడు మనకు కూడా వచ్చినాయి ఇండియాలో. ఈ జనరల్గా ఈ స్పెషలైజేషన్స్ గురించి చెప్పండి sir, and what the benefit and ఎన్ని రకాల స్పెషలైజేషన్స్?
అమెరికన్ ఫిలాసఫీ ఏంటంటే, ప్రతి దాంట్లో స్పెషలైజేషన్ చేస్తూ చేస్తూ పోతే patient will get a better care into that specific field. ఇప్పుడు ఇంటర్నల్ మెడిసిన్ తీసుకుంటే కార్డియాలజీ ఉంది, గ్యాస్ట్రోఎంట్రాలజీ ఉంది, నెఫ్రాలజీ ఉంది, న్యూరాలజీ ఉంది, రుమటాలజీ ఉంది. సో అట్లా ప్రతి దానికి ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. కాకపోతే ఇంటర్నల్ మెడిసిన్ రెగ్యులర్గా చేసిన వాళ్ళు they work as a gate keeper. అంటే ఏంటంటే ఇంటర్నల్ మెడిసిన్ చేసిన వాళ్ళ దగ్గరికి పేషెంట్ వెళ్తాడు. ఆ పేషెంట్ను ఈ డాక్టర్ ఎవాల్యుయేట్ చేసి, ఇగో నేను ఇది చేయగలుగుతాను, కానీ నీకు ఈ డాక్టర్తో అవసరం ఉంది. ఇప్పుడు పేషెంట్ చెస్ట్ పెయిన్తో వచ్చాడు. చెస్ట్ పెయిన్ వస్తే నేను కొంతవరకు టేక్ కేర్ చేయగలుగుతాను, కానీ నువ్వు కార్డియాలజీ దగ్గరికి వెళ్ళాలి. సో అతను ఏం చేస్తాడు? అతను మా దగ్గర పంపిస్తాడు కార్డియాలజీ ఎవాల్యుయేషన్ చేయడానికి. కార్డియాలజీలో కూడా మళ్ళీ సబ్ స్పెషాలిటీస్ ఉన్నాయి, ఆర్ సూపర్ స్పెషాలిటీస్ ఉన్నాయి. ఎలక్ట్రోఫిజియాలజీ అని, ఇంటర్వెన్షనలిస్ట్ అని, సో హార్ట్ ఫెయిల్యూర్ స్పెషలిస్టులు అని అట్లా. సో అట్లా మామూలుగా చేసే కార్డియాలజీ చేసి ఇంకా కూడా నాకు వేరే అవసరం ఉందంటే నాకు పేషెంట్ వస్తాడు, దానికి హార్ట్ మసిల్ వీక్ ఉంటుంది. సో యాంజియోప్లాస్టీ చేస్తాం. యాంజియోప్లాస్టీ చేసినా కూడా ఇంకా హార్ట్ మసిల్ వీక్గానే ఉంటుంది. వాళ్ళకు డిఫిబ్రిలేటర్ పేస్ మేకర్ అవసరం ఉంటుంది. నేను అప్పుడు మా కొలీగ్కి చెప్పి, ఇగో ఇది పేషెంట్ ఉన్నాడు, ఇతనికి డిఫిబ్రిలేటర్ అవసరం ఉంది. సో అతను ఆ పేషెంట్ ఎవాల్యుయేట్ చేసి అతను డిఫిబ్రిలేటర్ పెడతాడు. సో ఒకే సబ్ స్పెషాలిటీలో చాలా పని చేస్తుంటారు కాబట్టి వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది. ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా టేక్ కేర్ చేయడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. So overall patient will get a better care as long as you know what the problem is and how to take care of it from that point of view.